హాయ్ ఫ్రెండ్స్, మనం కార్తీక మాసంలో మనం గుళ్ళకి వెళ్తాం కదా, ఇసురు చెట్టు దగ్గర దీపం పెట్టడానికి, అట్లాగే శివాలయంలో, అట్లాగే విష్ణాలయంలో మనమైతే గుళ్ళకి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి తీసుకెళ్ళాలి, ముందుగానే అన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి పెట్టుకుంటే మనకి ఈ 30 రోజులు ఎక్కడికి వెళ్ళినా ఏ ఇబ్బంది లేకుండా ఏది మర్చిపోకుండా ఎలా వెళ్తామో, ఎలా సర్దుకుంటే మనం 30 రోజులు చక్కగా ఏ ఇబ్బంది పడుకోకుండా మనం గుడికి వెళ్ళినప్పుడు ఏది మర్చిపోకుండా ఉంటామో మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ముందుగా అయితే ఇలాంటి బాక్స్ ఒకటి మనం తీసుకోవాలన్నమాట. ఇలాంటి బాక్స్ ఎందుకు తీసుకోవాలని చెప్తున్నానంటే, ఇదైతే విడివిడిగా మనకి ఏ ఏ అరకి అర మనం తీసుకోవడానికి, మళ్ళీ దాన్ని క్లోజ్ చేయడానికి అయితే యూజ్గా ఉంటుందండి. ఇంకా వేరే అయితే పోపుల డబ్బాలా ఉండే ఏమవుతాయి అంటే మనకి ఇట్లా నిలువుగా పడ్డా, ఇట్లా అది కింద పడ్డా అవి మొత్తం కలిసిపోతాయి అన్నమాట. ఇలాంటిది అనుకోండి మనకేం కలిసిపోకుండా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. అందుకే ఇలాంటి డబ్బా ఒకటి యూజ్ చేయొచ్చు. ఇది ఎంత 30 రూపీసేనండి, 30 రూపాయలకే వస్తుందన్నమాట. మీకు చాలా ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతుంది. ఇంకా దీన్ని ముందుగా మనం ఏం గుర్తుంచుకోవాలంటే, అసలు ఫస్ట్ మనం గుడికి వెళ్ళంగానే గుడి దగ్గర దీపం పెట్టడానికి ఏం చేస్తామని ఒక్కసారి మైండ్లో ఆలోచించుకోవాలన్నమాట. ఫస్ట్ ఏం చేస్తామండి, నీళ్ళు జల్లి ముగ్గేస్తాం కదా, ముగ్గు అంటే బియ్యపిండి. అలా ఆలోచించుకుంటా మనం పెట్టుకుంటే ఒక్కొక్క వస్తువు ఏది మర్చిపోకోకుండా చూస్తామన్నమాట. ఫస్ట్ ముగ్గేస్తాము, తర్వాత ఆ ముగ్గులో పసుపు వేస్తాము, తర్వాత కుంకుమ వేస్తాం. కుంకుమ వేసిన తర్వాత ఏం చేస్తాం మనం, ప్రమిద పెడతాం కదా, ప్రమిద పెట్టుకుంటాము. తర్వాత మనం గౌరీదేవిని చేసి ఆ గౌరీదేవిని పసుపు ముద్దగా చేస్తాం కదా, దానికి పసుపు యూజ్ చేస్తాం కదా. అట్లా ఆలోచించుకుంటా మనం దేని తర్వాత ఏం చేస్తాం, దేని తర్వాత ఏం చేస్తాం, అసలు మనం గుళ్ళోకి వెళ్ళి దీపం పెట్టేటప్పుడు అని ఒక్కసారి ఆలోచించుకుంటే అన్నీ గుర్తొస్తాయి అన్నమాట. అప్పుడు వరుసనే మనం ఇట్లా లైన్ ప్రకారం సర్దుకుంటే ఏది మర్చిపోకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు నేను బియ్యం పిండి పెట్టుకున్నా, పసుపు పెట్టుకున్నా, కుంకుమ పెట్టుకున్నా. ఇప్పుడు తర్వాత మనం ఏంటిది, దీపం పెట్టుకుంటాం కదా. దీపం కోసం ఏం కావాలి, ఒత్తులు కావాలి. ఆ ఒత్తులు కూడా సర్దుకోవాలి. అలాగే ఒత్తుల తర్వాత ఏం చేస్తాము, నూనె అనేది చిన్న డబ్బాల్లో పోసుకుంటా, అది కూడా చూపిస్తాను అనమాట. తర్వాత గొబ్బొత్తులు పెట్టుకున్నాను, తర్వాత కర్పూరం, తర్వాత గంధం, అలాగే మనం తాంబూలం పెడతాం కదా, తాంబూలానికి ఒక సూర. ఇవన్నీ ఒక్కోటి మైండ్లో మనం ఆలోచించుకుంటా ఫస్ట్ ముగ్గేస్తాము, తర్వాత ముగ్గు మీద పసుపు వేస్తాం, తర్వాత కుంకుమ, తర్వాత మనం తమలపాకులు తీసుకుంటాం కదా, గౌరీదేవిని చేస్తాము, తర్వాత దీపం వెలిగిస్తాము. ఆ దీపానికి ఏం కావాలి, ఒత్తులు కావాలి కదా, ఒత్తులు పెడతాము. తర్వాత దానికి ఆవునేక, అట్లా ఆలోచించుకుంటా చేస్తే చక్కగా సర్దుకుని పెట్టుకోవచ్చండి. చక్కగా ఇలా సర్దుకున్నాము అంటే ఈ బాక్స్లో 30 రోజుల దాకా మనకి చక్కగా ఏ గుడికి వెళ్ళినా, అంటే 30 రోజులు మనం గుడికి ఏమి వెళ్ళాం కదా, కనీసం 10 రోజులైనా వెళ్తాం, పోనీ 15 రోజులు అంటే సోమవారాలు వెళ్తాం, ఏకాదశి వెళ్తాం, నాగుల చవితి వస్తుంది అక్కడ అప్పుడు వెళ్తూ ఉంటాం కదా, కార్తీక పౌర్ణానికి వెళ్తాం, ఖచ్చితంగా 10 రోజులన్నా గుడికి వెళ్తారు. మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఖచ్చితంగా కార్తీక మాసంలో 10 రోజులన్నా గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తారు. కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఈ ఒక్కసారి సర్దుకుంటే మనకి 30 రోజులు చక్కగా ఏ గుడికి వెళ్ళినా ఇబ్బంది పడుకోకుండా మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు అన్నీ సర్దుకున్నా, ఒక్కసోర పెట్టుకున్నా, అట్లాగే కర్పూరం కూడా పెట్టుకున్నా, మళ్ళీ గంధం పెట్టుకున్నా, పసుపు, కుంకుమ, బియ్యపిండి. బియ్యపిండే పెట్టుకోవాలండి, మళ్ళీ ముగ్గు కాదు, మనం బియ్యపిండితోనే వేయాలన్నమాట. అందుకని బియ్యపిండే పెట్టుకోండి. ముగ్గు సరిగా వచ్చినా రాకపోయినా మనం బియ్యపిండితోనే ముగ్గు అయితే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. మళ్ళీ గంధం ఉండాలి కదా, మనం గంధం సమర్పించాలి కాబట్టి గంధం కూడా పెట్టుకోవాలి. నేను మామూలు ఒత్తులు పెట్టుకున్నా, గొబ్బొత్తులు పెట్టుకున్నా. మళ్ళీ ఆ తర్వాత ఏంటంటే చిన్నవి ఉంటాయి కదా మనకి, అదే చిన్న ప్రమిదలు ఉంటాయి కదా, ఆవు నేతితో చేసినవి చిన్నవి కూడా అమ్ముతున్నారనమాట. మనకు ఒత్తు కూడా వస్తుంది, అవి కూడా పెట్టుకుంటా నేను. ఇలాంటి చిన్న డబ్బాలు ఏమన్నా ఉంటే మీకు, లేకపోతే గంధం డబ్బాలు ఉంటాయి కదా, వాటిని ఏ డబ్బాలైనా చిన్న చిన్నవి పడేయకుండా ఇంట్లో అట్టు పెట్టుకున్నామంటే చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. మా అమ్మ గారికి ఆస్మాకి అని ఈ డబ్బాలు వస్తాయి అన్నమాట. ఆమె పీల్చుకునే గొట్టాలు ఇందులో వస్తాయి. ఇంకా దీన్ని నీట్గా శుభ్రంగా కడుక్కుని ఇందులో అయితే ఆవు నెయ్యి కూడా పోసుకుని ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, దీపారాధనకి మనకి పనికొస్తుంది అనమాట. ఇట్లా ఏమన్నా చిన్న చిన్న ఖాళీ డబ్బాలు పడేయకుండా దాచుకుంటే ఇలాంటి వాటికి యూజ్ అవుద్ది. తర్వాత ప్రమిదలు, మనం ప్రమిద అనేది అక్కడున్న ప్రమిదలు సాధ్యమైనంత వరకు వాడకుండా ఉండేటట్లు, ఒకళ్ళు వాడిని వాడకుండా ఉండేటట్టు చూడటమే మంచిదండి. ఎందుకంటే మన కొత్త ప్రమిదల్లోనే దీపారాధన చేస్తే మనకు ఫలితం వస్తుంది అనమాట. అక్కడున్న ప్రమిదలతో కూడా చెయ్యొచ్చు, అందులో ఏం లేదు. కాకపోతే మనం కొత్త ప్రమిదలో చేస్తే మనకు తృప్తి, ఆనందం అనమాట. మనం ప్రమిదలు మనం కొనుక్కొచ్చి మనం చేసుకున్నామని. అలాగే ప్రమిదలు కూడా పెట్టుకుంటే ఓ 10 కొనుక్కుని పెట్టుకుంటే అదే ఈ నెలంతా సరిపోతాయిలేండి. కింద తమలపాకు వేసుకుని మనం మన మట్టి ప్రమిదలో మనం పూజ చేసుకోవచ్చు. ఈ మట్టి ప్రమిదలు లేనప్పుడు మనం పిండి ప్రమిదైనా సలివిడి చేసి దాన్నైనా దీపంలో వెలిగించుకోవచ్చు అనమాట. ఈ కార్తీక మాసంలో పిండి ప్రమిదనైనా మనం వెలిగించుకోవచ్చు. ఈ స్పూన్ కూడా వచ్చింది కదా, భలే బుడ్డగా ఉందండి స్పూన్ కూడా, దేనికో దానికి యూజ్ అయిద్దిలేని అందులో వేసేసాను అనమాట. ఇది నేను కొని దాదాపు 7 సంవత్సరాలు అవుతుంది ఈ బుట్ట. ఒక్కసారి కొనుక్కున్నానండి, 150 రూపీస్ అయింది అప్పుడు, అంతే. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి నాకు చక్కగా ఇది యూజ్ అవుతుంది అనమాట. చక్కగా ఇందులో అన్నీ సర్దుకుని ఎటైనా వెళ్ళటానికి బుట్ట ఒకటి తీసుకుని వెళ్తే చక్కగా అందులో కొబ్బరికాయ పట్టిద్ది, చెంబు పట్టిద్ది, ఇక అన్నీ పడతాయి అనమాట. ఇక ప్రమిదలు కూడా పెట్టుకున్నాను.
ఈ 365 ఒత్తులు అనమాట. మేమే సొంతగా తయారు చేసుకున్న ఒత్తులు ఇంట్లోనే. మీకు ఎవరన్నా ఈ ఒత్తులు ఎలా తయారు చేయాలి ఈజీగా సింపుల్గా అని మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేశారనుకోండి, ఈ వీడియో కూడా ఎలా చేయాలి, అసలు 365 ఒత్తులు మనకి 10 నిమిషాల్లో అయిపోయేటట్టు ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తానన్నమాట. ఈజీగా మీరు అడిగిన దాన్ని బట్టి. అట్లాగే చిన్న డబ్బాలో చిన్న చిన్నవి మనకి అమ్ముతున్నారు కదా ఆవు నేతితో చేసిన ఒత్తులు, అవి కూడా పెట్టుకున్నాను అనమాట. చిన్న ప్రమిదల్లో ఎప్పుడన్నా ఇమీడియట్గా వెలిగించాల్సి వస్తే ఎక్కడన్నా వెలిగించవచ్చు అని చెప్పి. ఇందులోనేమో డూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అగరబత్తులు ఇప్పుడు అందరికీ ఆ స్మెల్ పడట్లేదండి. అందుకనే ఈ డూప్ స్టిక్స్ గంధం డబ్బా ఉంటుంది కదా, ఆ గంధం డబ్బాలో పడేయకుండా ఇలాంటి చిన్న డబ్బాలన్నీ దాచుకుని ఆ డూప్ స్టిక్స్ కూడా ఆ చిన్న దాంట్లో ఒక 10ో 12ో పట్టేటట్టు అందులో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ధూపం కూడా వేసుకుంటాం కదా, మనం ముగ్గేసి దీపం పెట్టి గౌరీదేవిని చేసి దీపం పెట్టి మళ్ళీ ఒక పండో ఫలమో పెట్టి తర్వాత ధూపం వేసి హారతిచ్చి అలా మైండ్లో మనం ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఏం చేస్తామా అని ఆలోచించుకుంటూ సర్దుకున్నామంటే ఏది మర్చిపోకుండా నీట్గా సర్దుకుంటామన్నమాట. ఇంకా తర్వాత అన్నీ పెట్టుకున్నా కదా, డూప్ స్టిక్స్ పెట్టుకున్నా, ప్రమిదలు పెట్టుకున్నా, అన్నీ పెట్టుకున్నా కదా. ఇప్పుడు మనం తాంబూలం పెడతాం కదా, ఏదో తాంబూలం పెట్టి అమ్మవారి అదే చెట్టు దగ్గర ఏదో ఒకటి దీపారాధన దగ్గర తాంబూలం పెట్టినప్పుడు పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకని మనకి దొరుకుతాయి కదా రూపాయి పసుపు కుంకుమ ప్యాకెట్లు, అది కూడా తెచ్చి ఒక 10 ఇందులో పెట్టుకున్నామంటే మళ్ళీ మనకు గుళ్ళో ఎవరికైనా తాంబూలం ఇవ్వాల్సి వచ్చినా గబిక్కని తీసి ఇది పసుపు కుంకుమ ప్యాకెట్ ఇవ్వచ్చు అనమాట. అలాగే మనకు కావాల్సింది ఏంటి తాంబూలానికి తమలపాకులు, తమలపాకులు కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకి ముఖ్యంగా పువ్వులు కూడా కావాలి కదా, మళ్ళీ తమలపాకులు పెట్టుకోవడానికి పళ్ళు కావాలి, తర్వాత పువ్వులు కూడా ఇందులోనే రెడీ. ఈ బుట్ట ఒక్కటి ఉంటే చాలండి, ఇంకెన్నైనా సరే ఇందులో పెట్టుకుని చక్కగా మనం గుడికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. నాప్కిన్ అనేది కంపల్సరీ, ఎందుకంటే మనకు భుజం మీదైనా వేసుకోవచ్చు, అదే నాప్కిన్ గబిక్కుని చేయి తుడుచుకోవడానికైనా పనికి వస్తుంది. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చేసినట్లుగా మనకు భుజం మీద మనం వేసుకుంటాం కదా, అట్లా ఎడం చేతి భుజం మీద మనం వేసుకుని పూజ చేసుకోవడానికి ఒకటి నాప్కిన్ లాంటిది ఒకటైతే పెట్టుకుంటే మంచిదనమాట. ఇంకా ఇదంతా సిద్ధమైపోయింది కదా, ఇట్లా క్లోజ్ చేస్తే ఇలా రెడీ చేసుకున్నామంటే చాలు. ఇంకా మనకి ఏ గుడికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా ఏది మర్చిపోకుండా ఈ ఒక్క బుట్ట తీసుకుని వెళ్తే సరిపోయిద్ది. ఇంకోటి చివరిగా మనం ఏం చేస్తాం, హారతి ఇస్తాం కాబట్టి హారతి తీసి గంట ఈ పెట్టుకుంటే రెడీ అయిపోద్దండి. ఇంకా మనం ఏ గుడికి వెళ్ళినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.